ఆకు పచ్చని తల్లి ఆదిలాబాదు జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా. ఆకు పచ్చని తల్లి ఆదిలాబాదు జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా. ఎన్నెన్నో ఫ్యాక్టరీలు మూలబడ్డాయమ్మ, చేసేటి చేతులు చచ్చుబడ్డాయమ్మ, చేసేటి చేతులు చచ్చుబడ్డాయమ్మ. ఎన్నెన్నో ఫ్యాక్టరీలు మూలబడ్డాయమ్మ, చేసేటి చేతులు చచ్చుబడ్డాయమ్మ, చేసేటి చేతులు చచ్చుబడ్డాయమ్మ. ఆకు పచ్చని తల్లి ఆదిలాబాదు జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా. పక్కనే వాగున్న తాగునీరు లేదు, తాగునీరు లేక గొంతెండిపోయింది, తాగునీరు లేక గొంతెండిపోయింది. పక్కనే వాగున్న తాగునీరు లేదు, తాగునీరు లేక గొంతెండిపోయింది, తాగునీరు లేక గొంతెండిపోయింది. ఆగులు వంకలు ఉప్పొంగి పారేను, నీళ్ళల్ల బండాలు బగబాగా మండేను, నీళ్ళల్ల బండాలు బగబాగా మండేను. వాగులు వంకలు ఉప్పొంగి పారేను, నీళ్ళల్ల బండాలు బగబాగా మండేను, నీళ్ళల్ల బండాలు బగబాగా మండేను. చల్ వాకు పచ్చని తల్లి ఆదిలాబాదు జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా. అడవిలో గంగమ్మ ఆగమాగి, అడవిలో గంగమ్మ ఆగమాయి పారే, అడవిలో నెమలమ్మ ఆటమాని పాయే, అడవిలో నెమలమ్మ ఆటమాని పాయే. అడవిలో గంగమ్మ ఆగమాయి పారే, అడవిలో నెమలమ్మ ఆటమాని పాయే, అడవిలో నెమలమ్మ ఆటమాని పాయే. అడవిలో పక్షుల రాగమాగిపాయే, కోగిల గొంతుల్లో పాటముగా బాయే, కోగిల గొంతుల్లో పాటముగా బాయే. చల్ వాకు పచ్చని తల్లి ఆదిలాబాదు జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా. ఆకు పచ్చని తల్లి ఆదిలాబాదు జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా. చుట్టూ నీరు ఉన్న సాగునీరు లేదు, సాగునీరు లేక పంటెండిపోయింది, సాగునీరు లేక పంటెండిపోయింది. చుట్టూ నీరు ఉన్న సాగునీరు లేదు, సాగునీరు లేక పంటెండిపోయింది, సాగునీరు లేక పంటెండిపోయింది. ఆకు పచ్చని తల్లి ఆదిలాబాదు జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా, అడవిలో ఉన్నది అందాల నా జిల్లా. పోరాడే యోధుల్ని కంటుంది నా పల్లె, పోరాడుమని చెప్పి పంపింది నా జిల్లా, పోరాడుమని చెప్పి పంపింది నా జిల్లా. పోరాడే యోధుల్ని కంటుంది నా పల్లె, పోరాడుమని చెప్పి పంపింది నా జిల్లా, పోరాడుమని చెప్పి పంపింది నా జిల్లా.
జోడేను ఘాటులో యుద్ధ క్షేత్రమాయ, ఇంద్రవెల్లి పోరు నెత్తుటి మడుగాయ, ఇంద్రవెల్లి పోరు నెత్తుటి మడుగాయ. జోడేను ఘాటులో యుద్ధ క్షేత్రమాయ, ఇంద్రవెల్లి పోరు నెత్తుటి మడుగాయ, ఇంద్రవెల్లి పోరు నెత్తుటి మడుగాయ. చల్ శత్రువు గుండెను చిల్చెయ్యమన్నది, ధర్మాన్ని నీవింకా కాపాడి రమ్మానే, ధర్మాన్ని నీవింకా కాపాడి రమ్మానే. శత్రువు గుండెను చిల్చెయ్యమన్నది, ధర్మాన్ని నీవింకా కాపాడి రమ్మానే, ధర్మాన్ని నీవింకా కాపాడి రమ్మానే, ధర్మాన్ని నీవింకా కాపాడి రమ్మానే, ధర్మాన్ని నీవింకా కాపాడి రమ్మానే.